NSK plus సమర్పణ. ఆంధ్రప్రదేశ్లోని the best junior కాలేజీలలో ఒకటి మన ప్రొద్దుటూరులోని దీప్తి జూనియర్ కాలేజీ. 38 సంవత్సరాల తన సుదీర్ఘ ప్రయాణంలో దీప్తి జూనియర్ కాలేజీ ప్రతి ఏడాది తన ప్రతిభా పాటవాలతో మరింత ముందుకు దూసుకొని పోతూ ఉంది. ఈ ప్రస్థానంలో ఎన్నో ఘన విజయాలను మూటగట్టుకుంది. ప్రతి ఏడాది నిత్య నూతనంగా ప్రణాళికలను రూపొందించుకుంటూ విద్యార్థుల విజయానికి చేదోడుగా నిలిచి, కేవలం ర్యాంకులతో మాత్రమే సరిపెట్టుకోకుండా వారి జీవిత లక్ష్యాలకు చేరుకోవడానికి అవసరమైన క్రమశిక్షణతో పాటు ఒత్తిడికి లోను కాకుండా శాస్త్రీయ పద్ధతిలో విద్యాబోధనని అందిస్తూ, ఎన్నో ఏళ్లుగా సుదీర్ఘ అనుభవం ఉన్న అధ్యాపక బృందంతో ముందుకు దూసుకుని వెళుతూ లెజెండ్ ఇన్ ఎడ్యుకేషన్గా నిలిచింది మన దీప్తి జూనియర్ కాలేజీ. అవసరమైన సందర్భాలలో విద్యార్థుల తల్లిదండ్రులను కూడా పిలిచి విద్యార్థిని విద్యార్థుల ప్రోగ్రెస్, చదివే తీరును గురించి చర్చిస్తూ, విద్యార్థులకు సరైన గైడ్లైన్స్ని, తగిన సూచనలను ఇస్తూ, ఎంతోమంది సాధారణ విద్యార్థులను సైతం అసాధారణ ఫలితాలతో వ్యక్తిత్వ వికాసం చెందిన విద్యార్థిని విద్యార్థులుగా తీర్చిదిద్దుతూ ఉంది ఈ college. Deepti Junior College is the right place for IIT, JEE, NEET, EAPCET. ఉత్తమ చదువుతో పాటు విద్యార్థులలో క్రీడా నైపుణ్యాలను కూడా ప్రోత్సహించడం ఈ కాలేజీ ప్రత్యేకత. ఈ ఏడాది దీప్తి జూనియర్ కాలేజీలో జూనియర్ ఇంటర్ ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసి గ్రూప్లలో 400కు పైగా మార్కులను సాధించిన విద్యార్థులు 119 మంది. ఎంపీసీ విభాగంలో 900 మార్కులకు పైగా సాధించిన విద్యార్థులు 66 మంది. బైపీసీలో 900 మార్కులకు పైగా సాధించిన విద్యార్థులు తొమ్మిది మంది. ఎంపీసీ, ఎంబైపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి కోర్సులను సగర్వంగా అందిస్తూ పరిమిత సంఖ్యలో తరగతి విద్యార్థులతో నడపబడుతున్న ఈ కళాశాలలో ఐఐటి, జేఈఈ, నీట్ బ్యాచ్ విద్యార్థులకు హైదరాబాద్, బెంగళూరు నుండి గెస్ట్ అధ్యాపకులచే శిక్షణను అందిస్తోంది ఈ జూనియర్ కాలేజీ. కార్పొరేట్ కాలేజీలలో కొరవడిన పర్యవేక్షణకు భిన్నంగా నిత్యం కరెస్పాండెంట్తో పాటు కళాశాల డైరెక్టర్ల పర్యవేక్షణలో, సీసీ కెమెరాల నిత్య పర్యవేక్షణలో ఎంతో క్రమశిక్షణగా నడపబడుతోంది కళాశాల. విలువలతో కూడిన విద్యా సంస్థ, విద్యా సంస్థలలోనే క్రమశిక్షణకు మారుపేరై తల్లిదండ్రుల మనస్సులో చెరగని ముద్ర లిఖించుకున్న దీప్తి జూనియర్ కాలేజీలో విద్యార్థులను చేర్పించండి, విద్యార్థులు చేరండి. విద్యార్థిని విద్యార్థులకు ఇదే మా స్వాగతం. 2025 జేఈఈ మెయిన్స్ ఫలితాలలో 98.9 పర్సెంటేజీతో బివి అఖిల్ రెడ్డి జిల్లా సెకండ్ స్థానంలో నిలిచాడు. ఇంకా దీప్తి కళాశాలలోని విద్యార్థులలో 12 మంది జేఈ అడ్వాన్స్కు సెలెక్ట్ అయ్యారు.
అందరికీ నమస్కారము. ప్రొద్దుటూరు పట్టణంలో దీప్తి జూనియర్ కాలేజీ గత 37 సంవత్సరం నుంచి విజయవంతంగా నడుస్తున్నది. ఇందులో నలుగురు డైరెక్టర్స్ ఉన్నారు. ముందుగా నా పేరు సుదర్శన్ రెడ్డి, దీప్తి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉంటూ మ్యాథమెటిక్స్ టీచ్ చేస్తున్నాను. మరొక డైరెక్టర్ ఎంవి సునీల్ బాబు కూడా మ్యాథమెటిక్స్ టీచ్ చేస్తారు. అలాగే మరొక డైరెక్టర్ శ్రీనివాసులు రెడ్డి ఫిజిక్స్ టీచ్ చేస్తారు. ఇంకొక డైరెక్టర్ బాలసుబ్బారెడ్డి గారు కరస్పాండెంట్గా ఉంటూ మరియు ఇక్కడ మొత్తం అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇవన్నీ చూసుకుంటూ ఉంటాము. మేము విలువలతో కూడిన విద్యనే ఇక్కడ క్రమశిక్షణతో కూడిన విద్యనే అందిస్తున్నాము. గత సంవత్సరములలో ఎన్నో విజయాలు సాధించాము. ఈ సంవత్సరంలో మన విజయాలు ఏమి అంటే, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఎంపీసీ విభాగంలో శాన్విరెడ్డి 465 మార్కులు, అలాగే బైపీసీ విభాగంలో పావని మరియు ఎస్ సాబియా వీళ్ళిద్దరూ కూడా 433 మార్కులు సాధించారు. మరియు ఎంపీసీ సెకండ్ ఇయర్ విద్యార్థులు జస్వంత్ 984 మార్కులు ఎంపీసీ విభాగంలో, అలాగే బైపీసీ విభాగంలో ఆహిల్ రసీద్ 964, ఈ విధంగా విజయాలు సాధించారు. అలాగే మేము జేఈ మెయిన్స్ కోచింగ్ ఇస్తూ ఉన్నాము. జేఈ మెయిన్స్ కోచింగ్లో ఈ సంవత్సరం మనకు 98.09 అఖిల్ రెడ్డి సాధించారు. అలాగే మరొక విద్యార్థి మహీధర్ రెడ్డి 91.36 పర్సెంటేజ్తో వాళ్ళిద్దరు విజయం సాధించారు. ప్రతి సంవత్సరం కూడా మనం నీట్ కోచింగ్తో పాటు జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ కోచింగ్ కూడా ఇస్తున్నాము. సో ఈ విజయాలన్నిటికీ మాకు ముఖ్య కారణం ఏంటంటే క్రమశిక్షణతో కూడిన విద్య అనేది మేము అలవర్చడం కాబట్టి ఆ విజయాలు సాధిస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించి అందరూ తల్లిదండ్రులు మంచి విలువలతో కూడిన విద్యను అందించే విద్యా సంస్థను ఎన్నుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఇక్కడ మంచి వసతులతో కూడిన ల్యాబ్ సౌకర్యం, అంటే physics lab, chemistry lab, botany, zoology lab as per government norms ప్రకారం మేము చక్కగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రాక్టికల్స్ అనేవి పిల్లలకు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎంత ఇంపార్టెంట్ అనేది మాకు తెలుసు కాబట్టి మేము మొదటి నుంచే ప్రాక్టికల్స్ కూడా ఇక్కడ కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాము. అలాగే మరీ ముఖ్యమైన విషయం ఏమంటే మనకి ఇక్కడ సీసీ కెమెరా పర్యవేక్షణ కూడా ఉంది. ఎప్పుడు నిరంతరం సీసీ కెమెరా పర్యవేక్షణలో బాలసుబ్బారెడ్డి గారు ప్రిన్సిపల్ అయినటువంటి నేను సుదర్శన్ రెడ్డి ఎప్పుడూ మానిటరింగ్ చేస్తూ పిల్లలను ఏదైనా క్లాస్లో డిస్టర్బెన్స్ ఉంటే వాళ్ళని పిలిపించుకొని కౌన్సిలింగ్ చేయడము, మంచిగా వాళ్ళని తీర్చిదిద్దడం జరుగుతుంది. ముఖ్యంగా వెనుకబడిన విద్యార్థులను మేము గమనించి వాళ్లకు ఖచ్చితంగా కనీసం మన తల్లిదండ్రులు నమ్మి పంపించారు కాబట్టి పాస్ అయ్యే మార్గమైనా ఏర్పాటు చేస్తాము. మేము చాలా జాగ్రత్తగా వాళ్ళకు నేర్పించుకుంటూ వస్తాము. సో అందువల్ల ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా మనం డిసిప్లిన్, ఈ డిసిప్లిన్ అనేది మేము చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. కానీ చదువు విషయంలో మాత్రం మేము వాళ్ళని చాలా దగ్గరకు తీసుకొని ఒకటికి 10 సార్లు కానీ వాళ్ళకి అర్థం కాకపోతే అదే పనిగా లెక్చరర్ను పెట్టి వెనుకబడిన విద్యార్థులను ముందుకు తీసుకెళ్ళడానికి పర్యవేక్షణతో మేము ముందుకు తీసుకెళ్తున్నాము. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి తల్లిదండ్రులందరూ మంచి కాలేజీని చూస్ చేసుకుని మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు పాటుపడండి. దీప్తి జూనియర్ కాలేజీలో ముఖ్యంగా ఎప్పుడైతే మనం డిసిప్లిన్ అనేది ఏర్పాటు చేస్తామో, దాంతోపాటు పిల్లలకు స్ట్రెస్లెస్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే, ముఖ్యమైన దీప్తి కాలేజీ యొక్క క్వాలిటీ ఏంటంటే డైరెక్టర్స్ టీచ్ చేయడం ఒకటి, 20 సంవత్సరాల అనుభవం గల లెక్చరర్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి, 20 సంవత్సరాల అనుభవం, మినిమం 20 సంవత్సరాల అనుభవం, తర్వాత మ్యాక్సిమం 27 సంవత్సరాల అనుభవం గల లెక్చరర్స్ నిరంతర పర్యవేక్షణలో ఉంటారు. ఇప్పుడు ఏదైనా క్లాస్ రూమ్లో పిల్లలకు డౌట్స్ రేజ్ అయితే స్టడీ అవర్స్ పేరిట మేము మళ్ళీ ఈ సీనియర్ లెక్చరర్స్ అవైలబుల్ నుండి వాళ్ళకు డౌట్స్ క్లారిఫికేషన్ చేస్తూ ఉంటారు. దానివల్ల పిల్లలు ఎప్పుడు స్ట్రెస్ ఫీల్ కారు. ఎందుకంటే మనకు పర్మనెంట్ లెక్చరర్స్ ఉన్నారు ఇక్కడ, ఫుల్ టైం ఫ్యాకల్టీ ఉన్నారు కాబట్టి పిల్లలకి ఎప్పుడు స్ట్రెస్ ఫీల్ అవ్వరు. చాలా హ్యాపీగా వాళ్ళు మన దగ్గర డౌట్స్ క్లారిఫికేషన్ కానీ చేసుకొని ఎంతో సంతోషంగా, చదువు అనేది భారంగా ఫీల్ కాకుండా చాలా చక్కగా చదువుకుంటున్నారు మా విద్యా సంస్థలో. ఈ విషయాన్ని మీరు గమనించాలి. మేము వెనుకబడిన విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఈవినింగ్ టైం అనేది స్టడీ అవర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకు అర్థం కాని విషయాన్ని, క్లాస్ రూమ్లో అర్థం కాని విషయాన్ని ఒకటికి రెండు సార్లు మరీ లెక్చరర్ పర్యవేక్షణలో చెప్పి, డైలీ ఒక క్వశ్చన్ వాళ్ళకు రాపిచ్చేసి, ఈ విధంగా కనీసం ఇక్కడ చేరిన ప్రతి ఒక్క విద్యార్థికి 10 నుంచి 20% మార్కులు అనేది ఇంప్రూవ్మెంట్ చేస్తుంటూ, అలాగే వీళ్ళకి ఎవరైతే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో ఉన్నారో, ఆ స్పోర్ట్స్ కావచ్చు, లేదా సింగింగ్ కావచ్చు, లేదన్నా ఏదైనా ఒక ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ, వాళ్ళ దగ్గర ఉండే టాలెంట్ని కూడా మేము గుర్తించి వాళ్ళలోని సృజనాత్మకతను వెలికి తీసి ఆ పిల్లలను ఎంతో తీర్చిదిద్దేసి, ఎక్కడైనా కాంపిటీషన్ జరుగుతుంటే కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసి పంపించేసి, మేము ఎప్పుడు వాళ్ళ యొక్క టాలెంట్ని కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. సో కాబట్టి ఇన్ని విషయాలు ఒక విద్యా సంస్థలో మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి తల్లిదండ్రులందరూ గమనించేసి మీరు మీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం దీప్తి ఒక గొప్ప ఎంపికగా చేసుకుంటారని వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు నేను ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
2025 జేఈఈ మెయిన్స్ ఫలితాలలో బివి అఖిల్ రెడ్డి 98.9 పర్సెంటేజ్ని సాధించి జిల్లా సెకండ్గా నిలిచాడు. ఈ స్ఫూర్తితో ఈ విద్యా సంవత్సరం నుండి ప్రొద్దుటూరు రూరల్, అర్బన్లలో ఉండే పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థుల IIT, నీట్ల కలల సాకారం కోసం ఈ విద్యా సంవత్సరం నుండి ఇండియాలో టాప్ 5 ఇన్స్టిట్యూట్లలో ఒకటైన ఆకాష్ భాగస్వామ్యంతో ప్రత్యేక తరగతులను అందుబాటులో ఉండే ఫీజులతో విద్యార్థులు సుదూర ప్రాంతాలకు వెళ్ళి లక్షల డబ్బుల్ని వృధా చేసుకోనవసరం లేకుండా ఏర్పాటు చేయడమైనది. ప్రొద్దుటూరులోని జమ్మలమడుగు రోడ్డులో బిఎస్ఎన్ఎల్ సెల్ టవర్కు దగ్గరలో ఉన్న దీప్తి జూనియర్ కాలేజీ విశేషాలను యూట్యూబ్ వీక్షకులు వీక్షిస్తున్నారు.
One of the director of Deepti Junior College and mathematics lecturer అండి. మనము ఈ సంవత్సరము కాలేజీలో కొత్తగా Aakash, IIT ఆకాష్తో టైఅప్ అయ్యామండి. దీని పేరు ఏడిసిఐపి అంటాం, Aakash Digital Class Room Integrated Program అని. ఈ ప్రోగ్రామ్ తీసుకోవడానికి గల ముఖ్య కారణం ఏమంటే, చాలా మంది విద్యార్థులు అన్ని ఒక డే స్కాలర్షిప్ సిస్టమ్ కాలేజ్ చదువుతూ ప్లస్ ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ తీసుకుంటా ఉన్నారండి. ఈ online platform plus offline platform రెండింటిని కోయిన్సైడ్ చేసుకోలేక పిల్లలు ఆ college program plus digital program రెండింటిని కోయిన్సైడ్ చేసుకోలేక చాలా మంది ఇబ్బంది పడే సందర్భాలు చాలా ఉన్నాయి. దాని పరంగానే ఈ రెండింటిని కలిపి ఒకే ప్లాట్ఫామ్ లేకి తీసుకురావాలా అనేటువంటి ఒక లక్ష్యంతో దాని ప్రోగ్రామ్ మనం ఆకాష్తో టైఅప్ అవ్వాల్సి వచ్చింది. And one more thing, it is the one of the top 10 IIT institutions లో ఒకటి కాబట్టి మేము టైఅప్ అవ్వనము. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే కనుక, ఈ ఐఐటి జేఈ స్టూడెంట్స్ ఆస్పిరెంట్స్ కానీ నీట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో, అర్బన్ లో రూరల్ లో పేద విద్యార్థులు ఎవరన్నా ఉన్నా కూడా, పేద చదువుకునే విద్యార్థులు అంటే 2 lakhs 3 lakhs amount pay చేయలేకుండా హాస్టల్స్ లో అక్కడ ఉండి ఇమ్మడలేని విద్యార్థుల చేత తక్కువ అమౌంట్ లోనే మనం ఇక్కడ ఈ యొక్క డిజిటల్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడంతో జరుగుతా ఉంది. ఈ డిజిటల్ ప్రోగ్రామ్ యొక్క కాన్సెప్ట్ ఏంటిది అంటే కనుక, వన్ షిఫ్ట్ అంటే మార్నింగ్ అంతా ఐఐటి ప్రోగ్రాము, ఆఫ్టర్నూన్ అంతా వచ్చేసి ప్రోగ్రామ్ ఎగ్జిక్యూషన్ ప్లస్ ఐపీ రెండు చెప్తాం సార్. అంటే ఇంతకు ముందు చెప్పిన విధంగా నేను పిల్లవాడు కాలేజ్ ప్రోగ్రామ్ నడపడానికి 10 అవర్స్ టైం వేస్ట్ చేస్తున్నాడు, ప్లస్ ఈవినింగ్ 6 to 10 వరకు 12 వరకు ఆన్లైన్ ప్లాట్ఫామ్ నడుపుతున్నాడు. దాదాపు పిల్లవాడి మీద 14 గంటల పాటు ఎడ్యుకేషన్ వినడానికే టైం కేటాయిస్తున్నాడు, రివిజన్ చేసుకుని టైం కేటాయించలేకపోతున్నాడు. ఆ ప్రాబ్లమ్స్ గమనించి మనము ఈ రెండింటిని కలిపి ఒకే ప్లాట్ఫామ్ లేకి హైబ్రిడ్ లెర్నింగ్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ తో మేము ఈ సంవత్సరం ఇంట్రడ్యూస్ అయ్యామండి. అందుకే ఈ IIT JEE program digital program ఇది డైరెక్ట్ ఢిల్లీ నుంచి లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది సార్. అంటే ఢిల్లీ ఫ్యాకల్టీ మనకు ఐఐటి ప్రోగ్రామ్ కానీ నీట్ కానీ ఫ్యాకల్టీ టీచ్ చేస్తారు. సో ఈ ప్రోగ్రామ్ లైవ్ ఇంటరాక్టివ్ క్లాసెస్ ఒక ప్యానల్ ద్వారా పిల్లవాడు డౌట్ రావచ్చు చాలా మందికి, వాళ్ళు యూట్యూబ్ లో చెప్తున్నారు కదా మీరు అదే చెప్తారు కదా అంటే అట్లా కాదు సార్. ఇది ఇంటరాక్టివ్ క్లాస్ అంటే ఆఫ్లైన్ లో టీచర్ ఏ విధంగా డిక్టేట్ చేస్తూ ఉంటారో అదే విధంగా ఆన్లైన్ డిక్టేట్ చేస్తారు. పిల్లలు కూడా డౌట్స్ ఏదైనా క్లారిఫై చేసి రేస్ చేసి డైరెక్ట్ గా లెక్చరర్ టు కమ్యూనికేటివ్ గా ఈ ప్రోగ్రామ్ ద్వారా లెక్చరర్ కూడా స్టూడెంట్ కమ్యూనికేట్ అవ్వచ్చు, డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. Plus at the same time ఆ 3 అవర్స్ లేదా 4 అవర్స్ ప్రోగ్రామ్ ఐఐటి తర్వాత ఆఫ్టర్నూన్ మళ్ళీ student IP program plus program execution కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ప్యారలల్ గా స్టూడెంట్ కి ఒక యాప్ కూడా ఇస్తున్నామండి, I tutor అనే యాప్ ఇస్తున్నారు. ఈ I tutor app ద్వారా మళ్ళా ఇంటి దగ్గర కూడా ప్రోగ్రామ్ జరిగిన క్లాసెస్ ఒకవేళ స్టూడెంట్ ఆబ్సెంట్ అయినా చెందిన ఆ రికార్డెడ్ క్లాస్ మళ్ళీ వినడానికి ఉంటుంది. ప్లస్ దీంతో పాటుగా ఈ మెటీరియల్ ప్లస్ హార్డ్ మెటీరియల్ రెండు ప్రొవైడ్ చేస్తున్నారు. ప్లస్ పీటీఎంస్ అంటే పేరెంట్ టీచర్ మీటింగ్ యాప్ ద్వారా కూడా వాళ్ళ డౌట్స్ ను క్లారిఫై చేసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇంటి దగ్గరే ఉండి పేరెంట్ టీచర్ ద్వారా కమ్యూనికేట్ అవుతూ పిల్లవాడి యొక్క మైనస్లు ఎక్కడ ఉన్నాయి ప్లస్లు ఎక్కడ ఉన్నాయి తెలుసుకొని ఆ పిల్లల ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ చేస్తూ ఆ విధంగా పిల్లలు ముందుకు తీసుకోవాలనే ఒక సంకల్పంతో మేము ఈ ప్రోగ్రామ్ సంకల్పం చేశాము. ఇది ప్రొద్దుటూరు ప్రజలు ప్లస్ రూరల్, అర్బన్ ఉండేటువంటి పిల్లలు మమ్మల్ని గౌరవిస్తారని, మా ప్రోగ్రామ్ను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారని నమ్మకంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఇది అందరూ కూడా ప్రొద్దుటూరు విద్యార్థులు యొక్క ఆదరాభిమానాల చేత ముందుకు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. మా ప్రయత్నంలో భాగంగా మీరు కూడా కొద్దిగా హెల్ప్ చేయండి. హెల్ప్ అనగా చదువు పరంగా మేము హెల్ప్ చేస్తున్నాము, ప్లస్ ఆర్థికంగా కూడా హెల్ప్ చేస్తామండి. ఈ ప్రోగ్రామ్ ను ఖచ్చితంగా ఈ సంవత్సరం ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. ఈ ప్రోగ్రామ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే స్టూడెంట్స్ ఉంటే మమ్మల్ని తొందరగా కన్సల్ట్ అయ్యి, ఈ ప్రోగ్రామ్ లో కేవలం 25 మంది మాత్రమే తీసుకుంటాం సార్. ఆ 25 మంది స్టూడెంట్స్ పేరెంట్స్ టీచింగ్ మాత్రమే ఆ ప్రోగ్రామ్ రన్ చేస్తుంది. డిజిటల్ క్లాస్ రూమ్ ద్వారా ఒకసారి వచ్చి మీరు విజిట్ చేసేసి, కాలేజ్ ఎన్విరాన్మెంట్ గమనించి, మీకు నచ్చితే ఆనందంగా హ్యాపీగా మీరు చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you sir.